కాబట్టి ఇవన్నీ చాలా లోపాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. Will correct everything. This my observations. కాబట్టి ఆల్ కలెక్టర్స్ మీరు ఒక అవగాహన పెంచుకోవాలి. నేను ముందే చెప్పాను, it is a inspiring job for you. ఇవన్నీ చేయగలిగితే పబ్లిక్ లో ఒక పాజిటివ్ చర్చ వస్తుంది. Thank you. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. వన్ మినిట్, మీకు ఏమైనా డౌట్స్ కానీ clarity.
Sir, Anantapur, sir. Sir, uh, we need uh, support in increasing the number of seats in this residential school, sir. Actually, the most of the mandals uh, bordering the Karnataka, sir. చాలా మంది గ్రీవాన్సెస్ లో they are requesting for more seats, sir. S C residential, B C residential, K G B V model. దాన్ని ఇవ్వడం వలన sir, actually the burden on the family will come down. It will have an indirect effect on the child marriages and positive effect on that, sir.
Sir, ఇప్పుడు చిన్న సబ్మిషన్ సార్ ఆయన చెప్పిన దానికి. ఇప్పుడు బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకుంటే టోటల్ ఇంటేక్ కెపాసిటీ చూస్తే ఖాళీలు ఉన్నాయి సార్. కొన్ని ఏరియాస్లో అట్లా డిమాండ్ ఉంది, కొన్ని స్కూల్స్లో గ్యాప్ ఉంది. అవి నేను అడ్జస్ట్ చేస్తాను సార్.
చేయడం ఒక యాంగిల్.
సార్.
రెండోది, ఒకవేళ గాని గ్యాప్లుంటే ఆ గ్యాప్ల్లో అదర్ కమ్యూనిటీస్ లోకల్ గా ఎవరైనా సరే డిమాండ్ ఉంటే అడ్జస్ట్ చేయడం కూడా అవసరం.
సార్.
ఆ కమ్యూనిటీ ఎగ్జాస్ట్ అయిన తర్వాత గ్యాప్లు ఉంటే వేరే కమ్యూనిటీలను అడ్జస్ట్ చేయండి లోకల్ గా.
ఎస్.
First priority nativity, all residential schools. Second angle, all collectors, I'm asking you, Vidya volunteers.
Accommodate Accommodation కూడా చూడాలి సార్. మళ్ళీ అక్కడ అకామిడేషన్ లేకపోతే
No, సీట్లు ఖాళీ ఉండి అకామిడేషన్ ఉండేది ఇక్కడే చెప్తున్నా. సెకండ్ యాంగిల్, ఎక్కడ కూడా టీచర్స్ లేరనే పరిస్థితి రాకూడదు. ఇది వాలంటీర్స్ పెట్టి ఇవి రిక్రూట్మెంట్ కావడానికి డిఎస్సి లేట్ అయినా everywhere you to recruit volunteers. దీనివల్ల టీచర్స్ వల్ల ఎడ్యుకేషన్ క్వాలిటీ దెబ్బతినకూడదు. అది ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులు మీరు కావాలంటే వాలంటీర్ తీసుకోండి. Education department can review and then give instruction suitable.
వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది సార్.
కర్నూలులో కూడా సేమ్ ఆల్మోస్ట్ సార్.
ఏది?
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాలంటీర్స్గా ఎడ్యుకే ఎక్కడైనా డెఫిషియన్సీ ఉంటే సబ్జెక్ట్స్కి కామన్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తే మేము అన్ని దాన్ని పాటించి తీసుకుంటాం.
అందుకే ఆ గైడ్ లైన్స్ ఏమంటున్నాను, రెసిడెన్షియల్ స్కూల్స్ లో కూడా ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీరు రిక్రూట్ చేసుకోండి.
సార్, సింపుల్ సబ్మిషన్ ఏంటంటే అసలు విజిబిలిటీ లేదు సార్ మాకు to take any decisions. I asked the department, we're creating all the dashboards, student teacher ratios ఎక్కడ ఎక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉందో. అసలు we're not able to even get granularity of the data, sir. Maximum another one week ఆ గ్రాన్యులారిటీ వస్తుంది సార్. Then automatically allocations అంతా సైంటిఫిక్ మేనర్ లో will complete.
Government కూడా విజిబిలిటీ లేదు. మేము టార్చ్ లైట్ వేసుకుని వెళ్తున్నాం, మీరు కూడా వెళ్ళండి. All of you move forward in the direction.
Noted sir, thank you.
Kurnool కూడా ఆల్మోస్ట్ అలా కేజీబీవీలో సేమ్ అదే ఇష్యూ సార్. మాకు మొత్తం ఆడ ఒక ఫోర్ మండల్స్ ఎక్కువ మైగ్రేషన్ ఉంటుంది సార్ ఎవరీ ఇయర్. వేరే హాస్టల్ స్కూల్స్ కంటే కూడా కేజీబీవీ ఎక్కువ అడుగుతారు సార్. దాంట్లో మనకి మాక్సిమం ఫార్టీ సీట్స్ మాత్రమే ఉంటాయి sir. So I request sir, next year at least increase the school చేయాలి. ఎందుకంటే సార్, అక్కడ పిల్లలు ఒకరి మీద ఒకరు పట్టుకునేంత ఆ సిచ్యువేషన్ సిచ్యువేషన్ అలా ఉంది సార్ అక్కడ. సో కేజీబీ స్కూల్స్ మనం పెంచు
ఈ ఈ ఇయర్ మీరు ఉండేదాన్ని మేనేజ్ చేయండి. నెక్స్ట్ ఇయర్కి ఎట్లా మనం ఇంప్రూవ్ చేయాలో will improve it.
Yes so maximum teacher vacancy కర్నూలులో ఉన్నాయి సార్. బట్ మీరు చెప్పినట్టుగా సార్, ఈసారి ఏం చేసామంటే ఆ, ఎవరైతే వాలంటీర్గా ఫ్రీగా స్కూల్ టైం కాకుండా చెప్తారో వాళ్ళని డిసైడ్ చేసి virtual class room we are planning sir. Centrally we are doing.
Yeah, all anganwadi దీంట్లో సెంటర్స్ లో డ్రింకింగ్ వాటర్ కనెక్ట్ చేయడానికి చూడండి. అన్నిట్లో కూడా హండ్రెడ్ డేస్ లో ఎలక్ట్రిసిటీ ఇవ్వండి. న్యూట్రీ గార్డెన్స్ అన్ని అంగన్వాడీల్లో నరేగా డబ్బులు కూడా ఖర్చు పెట్టి కొంచెం లింకింగ్ పెట్టి వర్కౌట్ చేయండి. అదే మరి సూపర్వైజర్స్ టీఏ డిఏ ఇవ్వలేదని చెప్పి ఉద్దేశంతో ఎవరు పోవడం మానేశారు. నాకు టీఏ ఇస్తాం, డిఏ ఇస్తాం. Revive that system and have a proper supervision.
Sir, ఒక ఐదు Sir, కర్నూలులో సార్ ఒక ఐదు వందల స్కూళ్ళల్లో అలా యాక్చువల్గా బిల్స్ ఏజెన్సీకి పెండింగ్ ఉన్నాయని చెప్పేసి గ్యాస్ సప్లై లేదు సార్.
Anganwadis, women and child welfare.
అందులో మళ్ళీ కట్టెల పైకి మళ్ళీ బ్యాక్ వచ్చేసారు సార్. సో ఒక ఐదు
అవన్నీ కూడా క్లియర్ చేయండి. Department can clear all these things. Anganwadis ఎక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇలాంటి contingencies will give money immediate గా సెట్ చేయండి.
ఇది అంగన్వాడీ సార్, స్కూల్?
లేదు లేదు సార్, ఇది ఇది వచ్చే స్కూల్ సార్, మనం మన ఒరిజినల్ స్కూల్స్.
అంగన్వాడీస్. స్కూల్ అయితే ఇవన్నీ చూసుకోవాలి.
Yes sir. So ఒక ఐదు వందల స్కూల్లో ఈ ప్రాబ్లం ఉంది సార్. ఐదు వరకు డివో లెటర్ సార్ అంటే.
Okay.
So we'll go to the next subject now, uh, health, health and family welfare and seasonal condition.
Sir, permitted for a small announcement, sir. The four forty uh, tea break planned, uh, I think we have served tea. And before the collectors, before the S Ps join, there will be a snack break where you can all go out, have your tea and snacks. By the time we'll reorganize the chairs for the joint session, sir. Thank you.
That is after the revenue, de- uh, after the revenue department.
Yes, sir, after the revenue.
Yeah, Krishna.
Sir, అందరికీ నమస్కారం సార్. వికసిత్ భారత్ అలాగే వికసిత్ ఆంధ్రప్రదేశ్ గోల్స్ దృష్టిలో పెట్టుకుని టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కాకుండా టూ థౌజండ్ థర్టీకి మనం సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మనం అచీవ్ చేయాల్సిన అవసరంగా ఉంది కాబట్టి అందులో టాప్ ఇంపార్టెంట్ ఐటమ్స్ ఎక్కడైతే ప్రజల ఆరోగ్యం మీద మేజర్ ఎఫెక్ట్ ఉంటుందో వాటిలో మన status, A P status different data sources లో ఎలా ఉందనేది ప్రజెంట్ చేయడం జరిగింది సార్. ఇందులో ఆ, ఎనిమిది ఇండికేటర్స్ లో నాలుగు ఇండికేటర్స్ మనం బెటర్ గా ఉన్నాము. నాలుగు ఇండికేటర్స్ ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ నాలుగు ఇండికేటర్స్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉందో కూడా ట్వంటీ వన్ స్టాటిస్టిక్స్ ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ మన దగ్గర ఉన్న స్టాటిస్టిక్స్ ప్రకారం ఆ, అందులో ఆల్మోస్ట్ మూడు ఇండికేటర్స్ మనం ఆ, బాగా ఇంప్రూవ్ అయినాయి. ఆ, తర్వాత హెచ్ఐవి ఇన్సిడెంట్స్ రేట్ ఒకటి point zero five overall India అయితే మనకి పాయింట్ జీరో సెవెన్ ఉంది. సో మనం ఫోర్త్ హైయెస్ట్ హెచ్ఐవి ఇన్సిడెంట్స్ ఉంది సార్. మిగతాయి రీజనబుల్ గా బాగా ఇంప్రూవ్ అయినాయి. తర్వాత మెయిన్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఫోకస్ చేయాల్సిన కొన్ని ఏరియాస్ హెల్త్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఆ, ఒకటి ఆ, మన మాతృ మ- మాతృ ఆ, శిశు సంరక్షణ మీద హెల్త్ సర్వీసెస్ ఇంప్రూవ్ చేయడానికి మ్యాటర్నల్ మోర్టాలిటీ ఇప్పుడు as on today forty five ఉంది సార్. ఇది at least two thousand twenty seven కి మిడ్వే మన sustainable development goals two thousand థర్టీకి కంపారిటివ్ గా చూస్తే థర్టీ ఫైవ్ మినిమం రీచ్ అవ్వాలని. ఆ, తర్వాత under five mortality fifteen already మనం ట్వంటీ ఫైవ్ ఎస్డిజి టార్గెట్ ఉంటే మనం ట్వంటీ సెవెన్ ఆల్రెడీ వచ్చాం sir. But best state Kerala eight ఉంది. సో అట్లీస్ట్ ఆ డైరెక్షన్ లో మనం ఆ, ఇంకా మనం ఉన్న ఆ, ఇం- ఉన్న పొజిషన్ ని ఇంకా ఫర్దర్ గా సాలిడిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేద్దామనేది. తర్వాత ఎనీమియా ప్రెగ్నెంట్ ఉమెన్ లోను అడాలసెంట్ గర్ల్స్ లోను ఎనీమియా ఒకటి ఆ, చాలా ఎక్కువ ఉంది. సో ఈ ఎనీమియా తగ్గించడానికి రకరకాల యాక్షన్ తీసుకుంటున్నాము. సో అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కి అంటే మన sustainable development goals twenty five point two రావాలి. సో దీనికి సంబంధించి ఆ, రకరకాల యాక్టివిటీస్ మనం చేస్తున్నాము. Iron sucrose injections, blood transfusion చేయడానికి ఆ, వాళ్ళ ఇంటికే మనం వెహికల్ పంపించి ఉచితంగా పిహెచ్సి, నియరెస్ట్ పిహెచ్సి గాని సిహెచ్సి గాని తీసుకువెళ్లి వాళ్ళకి ఇంజెక్షన్ ఇప్పించి లేకపోతే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇప్పించి మళ్ళీ బ్యాక్ కి ఇంటికాడ సేఫ్ గా డ్రాప్ చేసే పద్ధతి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది సార్. అలాగే అలాగే ఆ, మళ్ళీ మళ్ళీ ఈ టిఫా స్కాన్ కూడా మనం స్టార్ట్ చేశాము. అట్లీస్ట్ జెనెటిక్ డిఫెక్ట్స్ అలాంటివి ఏమన్నా.